నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ టారో కార్డ్ రీడర్ వేదిక న్యూట్రిషనిస్ట్ అలాగే స్పిరిచువల్ స్పిరిచువల్ హీలర్ వనజ రామశెట్టి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం మేడం నమస్తే నమస్తే పద్మి శ్రావణ మాసం మొదలు కాబోతోంది బ్యూటిఫుల్ టారో కార్డ్ రీడర్ టారో కార్డ్ అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది రిజల్ట్ అనేది ఖచ్చితంగా అది చూసిన వాళ్ళు దాని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది దే కెన్ ఫీల్ దట్ కదా అంతనా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్ ప్రశ్న శాస్త్రమేనా లేకపోతే ఎట్లా అసలు వాట్ ఈస్ టారో కంప్లీట్ గా ఒకటి మన ఎనర్జీ వర్క్స్ అలాట్ ఓకే ఓకే మన మైండ్లో ఉన్న క్వశ్చన్స్ కానీ బ్లాకేజెస్ కానీ మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే అదే మనకి ఆటోమేటిక్గా ఒక వే చూపించేస్తూ ఉంటుంది కాబట్టి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలా మంది అంటుంటారు చిలుక చూచిస్తే మాది ఇది అని వాట్ ఎవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు కంప్లీట్ గా అవును అది అసలు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి ఏం చేయాలో మనకు తెలియట్లేదు ఎలా వెళ్లాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్ లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ ని చూపించింది అంటే ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఇట్ హెల్ప్ మీ అలాట్ నాకు నాకైతే చాలా చాలా నమ్మకం అంటే టారో లో ఒకటి రీడింగ్ అవుతుంది రెండు హీలింగ్ అవుతుంది హీలింగ్ కూడా అవుతుంది కౌన్సిలింగ్ అవుతుంది టారో ప్రొడిక్షన్ టారో రీడింగ్ అప్పుడు ఏమవుతుంది అంటే ఏదో ఆస్ట్రాలజీ లాగా టెన్ మినిట్స్ ఇది అలా ఉండదు కదా టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్ హీలింగ్ అండ్ ఏం చేయాలి చేయాలి ఎలా అన్నది కూడా వచ్చేస్తుంది అ గుడ్ డైరెక్షన్ మాసం మొదలు కాబోతోంది కాబట్టి అకార్డింగ్ టు టారో కార్డ్ రీడింగ్ ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒకసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నారు తప్పకుండా సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు యాజ్ ఇట్స్ అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరెలా రిలేట్ చేస్తారు దీన్ని ఈ టారో కార్డ్ ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒక కార్డ్స్ ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం కానీ మన దగ్గర చూస్తే ప్రశ్న శాస్త్రం మన దగ్గర ఉండేది ఓకే రాముడు కాలం ఏ కాలంలో చూసినా మనకి ఏమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్న శాస్త్రం బేస్ చేసుకుని చెప్పారు రెండు చిలక జోష్యం దాంతో చెప్పేవాళ్ళు అనమాట సో ఇది దో ఇదంతా వేరే కంట్రీస్ లో యూరోప్ ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా గానీ మనం దాన్ని కంప్లీట్ గా రెప్లికేట్ చేయొచ్చు ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఎట్లాంటి మన దగ్గర పాచికలతో చూసేవాళ్ళు గవ్వాలతో చూసేవాళ్ళు సో ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్ కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో ప్రొడిక్షన్ ఉంటుంది దాన్ని సో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికి అయితే లేదు బికాస్ మనం యూజ్ చేసేవాన్ని ఇండియన్ కార్డ్స్ అది కూడా ఉంది ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర చేసి అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ప్రొడిక్షన్స్ ని అందించడం జరుగుతుంది ఏదో అది అక్కడ పెట్టేసాము ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే ఇట్లా డైలీ ప్రాసెస్ ప్రాసెస్ అనమాట డైలీ ఎనర్జైజ్ చేయాలి డైలీ కూర్చోవాలి డైలీ ఎనర్జైజ్ చేస్తారు రోజు ఓకే ఇప్పుడు మనం ఎలా ఉన్నా ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూవల్ అవసరమో వీటికి మెడిటేషన్ చాంటింగ్ ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను సౌండ్ హీలింగ్ తోటి సో అంటే మనకి మనకు అనిపించాలి ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తాను అంతే కార్డ్స్ విల్ లిసన్ టు అజ్ అంతే వింటాయి అవి మనకి డైరెక్షన్ ఇస్తుంది బ్యూటిఫుల్ కనెక్ట్ అవ్వగలగాలి బ్యూటిఫుల్ అట్లా డైరెక్షన్ ఇవ్వటం కోసమే మన ద్వాదశ రాసుల వాళ్ళకి కూడా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి కూడా శ్రావణ మాసం నుంచి ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను మరి మొదలు పెడదామా షూర్ గా ఇక ఫైనలీ రాశి ఎలా ఉండబోతుంది మీన రాశి వారికి శ్రావణ మాసం మీనరాశి వాళ్ళు చాలా మంచి ఆలోచనలతోటి ఈ మంత్ అనమాట అంటే ఇంతకు ముందు ఉన్న మీనరాశి వాళ్ళు ఒకటే ఒక ఎత్తు అయితే ఇప్పుడున్న మీనరాశి వాళ్ళు ఒక ఎత్తు నా లైఫ్లో నేను ఇది మార్చుకుంటాను అది మార్చుకుంటానని చాలా చాలా చేంజెస్ చేసుకోబోయే మంత్ ఈ మంత్ అండ్ బ్యూటిఫుల్గా ఈ మంత్ చాలా ఫేవరింగ్ ఉంది మీనరాశి వాళ్ళకి చాలా బాగుంది మీనరాశి వాళ్ళకి ద్వాదశ రాశుల్లో ఇదే ఫస్ట్ ఇప్పుడే ఇంత ఎక్సైటెడ్ గా చెప్తున్నారు ఎందుకంటే చాలా అంటే మీరు చేసే ప్రతి పనికి మీకు ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావడం కానీ ఎవరైనా చపా నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు అని చెప్పడం కానీ మీరు మీ మైండ్ సెట్ లో ఒక మార్పు వస్తే చూడండి అంటే నార్మల్గా మీనరాశి వాళ్ళకి ఏంటంటే ఒక ఎప్పుడు చూసినా ఒక నెగిటివ్ మైండ్ సెట్లో వెళ్ళిపోతారు వాళ్ళు అనమాట నేను ఇంతే నా వాళ్ళ కాదు నేను చేయలేను ఇరిటేషన్ ఇవన్నీ ఎక్కువగా వాళ్ళకి ఉంటాయన్నమాట ఒక కానీ అందులో నుంచి ఈ మంత్ మాత్రం మీకు మంచి మంచి మార్పులు మీరు డెఫినెట్గా చూడబోతున్నారు అలాగే ఈ కార్డ్ ఏం చెప్తుందంటే కామ్ మైండ్ని కామ్గా ఉంచుకోవడం చాలా చాలా అవసరం అనమాట అనవసరమైన క్లటర్ ఏదైతే ఉందో అంటే ఊర్లో విషయాలు ఎక్కడ లేని విషయాలు అన్ని మీ బ్యాక్ ప్యాక్ లోనే ఉంటాయి అనమాట మీరు వేసుకునే బ్యాక్ ప్యాక్ బ్యాగ్ లో ఎక్కడ లేని విషయాలు అన్నీ అందులోనే ఉంటాయి అనవసరం అనమాట ఉండదు కానీ అవన్నీ పట్టుకొని మీకే ఆ కష్టాలు ఉన్నట్టు ఫీల్ అయిపోతుంటున్నారు కాబట్టి అవన్నిటి నుంచి అవన్నీ జస్ట్ అన్ డ్రాప్ చేసుకుంటూ డ్రాప్ చేసుకుంటూ వెళ్ళిపోండి అంతే చేసుకుంటూ వెళ్ళిపోయి ఎక్కువగా దైవారాధన ఎక్కువ మెడిటేషన్ మెడిటేషన్ అంటే చాలా మంది మెడిటేషన్ చాలా తప్పుగా చేస్తూ ఉంటారు మెడిటేషన్ అంటే మీకు ఎప్పుడు టైం ఉందో మీరు ఎప్పుడు గా అట్మాస్ఫియర్ ఉందో అప్పుడు కూర్చొని చేసుకోండి మెడిటేషన్ అంటే మూడు గంటలకే లేచి కూర్చొని చేయాలి అని ఏం లేదు సర్టన్ టైం ఏమి ఉండదు అని టైం అంటే మా పది మీద ఏమవుతుందంటే చాలా ఈ మెడిటేషన్ మీద మనం చేద్దాం తర్వాత మెడిటేషన్ ఎప్పుడు చేయాలంటే మనకి ఇప్పుడు కూర్చున్నప్పుడు ఎక్కడో ఇంట్లో గిన్నెల సౌండ్ అవుతుందో పెద్దవాళ్ళు ఏదో పిలుస్తారు నాకు కాఫీ ఇవ్వు నాకు టీ ఇవ్వు అని గొడవ చేస్తూ ఇవన్నీ కాదు అవన్నీ పనులన్నీ ముగించుకొని మీకంటూ మీ టైం ఉంటుంది కదా ఆ మై టైం ఏదైతే ఉంటుందో అప్పుడు ఒక పీస్ఫుల్గా ఒక ప్లేస్లో కూర్చొని కళ్ళు మూసుకొని మీ మనసులో వచ్చే ఆలోచనని ఫస్ట్ ప్రాసెస్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట ఏ ఆలోచనలు వస్తున్నాయి దీన్ని నా బాడీ ఎట్లా రిసీవ్ చేసుకుంటుంది నా మైండ్ ఎట్లా రిసీవ్ చేసుకుంటుంది దీనికి నాకు ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందా అని చాలామంది అంటారు నెగిటివ్ ఆలోచనలు నేను రానివ్వను అంటే వస్తాయి రానివ్వాలి వచ్చిన దాన్ని ఈ మెడిటేషన్ ద్వారా దీన్ని నేను పాజిటివ్ అవుట్కమ్ ఎలా ఇవ్వగలుగుతాను అని తెలుసుకోవడమే మెడిటేషన్ తప్పిస్తే కాబట్టి వీళ్ళు ఎస్పెషలీ మీనరాశి వాళ్ళు కాస్త ఎక్కువగా మైండ్ కామ్గా ఉంచుకొని మీ మైండ్ అర్థం చేసుకొని ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి అండ్ మెడిటేషన్ ఒకవేళ అలవాటు ఉన్నవాళ్ళు చక్కగా మెడిటేషన్ చేసుకోండి ఓకే మంచి ఆపర్చునిటీస్ ఓకే మంచి క్వీన్ లైఫ్ సారీ కింగ్ లైఫ్ లీడ్ చేయవచ్చు ఈ మంత్ అంతా మీరు కాకపోతే చిన్న ఒక్క ఏంటంటే ఊసిర వెల్లులు ఎవరో మీ పక్కనే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరో మీరు ఐడెంటిఫై చేయగలిగితే మీ లైఫ్ బాగుంటుందన్నమాట అంటే అంటే అందరినీ నమ్మి అన్నీ ఇచ్చేయకూడదు తాళం దొంగ చేతికి తాళాలు ఇవ్వకండి కాకపోతే ఒక్కటే ఒక్క చిన్న వార్నింగ్ అంటే ఓకే లేకపోతే మిగతాదంతా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ సో లాస్ట్ మీరు ఎక్కువగా ఓకే ఫస్ట్ కార్డ్కి ఈ కార్డ్కి చాలా చాలా రిలేషన్ ఉందనమాట నేను ఏదైతే చెప్పిన మంచి ఆలోచనలు మంచి థాట్స్ అవన్నీ ఉంటాయి సో ఈ కార్డ్ కూడా అదే స సజెస్ట్ చేస్తుంది ఇంటిగ్రిటీ అంటే కొంచెం నిజాయితీగా ఉండడము అంటే తోటి ఎవరైనా ఏదైనా షేర్ చేస్తే ఎవరైనా ఈ సీక్రెట్ ఎవరికి చెప్పకు అనగానే మనం వెంటనే రెండో రోజు వెళ్ళిపోయి అందరికీ టామ్ టామ్ చేసేయడం కాకుండా మిమ్మల్ని నమ్మి మీ దగ్గర ఎవరైనా ఏమైనా చెప్తుంటే గనక ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకండి మూడు మీరు ఇంకొకటి ఏంటంటే ఆఫీస్లో జాబ్స్ చేసేవాళ్ళు గవర్నమెంట్ సెక్టర్స్లో జాబ్ చేసేవాళ్ళు కానీ లంచాలు అట్లాంటి వాటిలో కాస్త దొరికిపోయే అవకాశాలు ఉందన్నమాట ఇది ఒక్కటే చిన్న ఎందుకో మన ఇది వార్నింగ్ కార్డ్ కాబట్టి ఆ వార్నింగ్ నాకు ఒకటి వచ్చింది ఎవరైనా ఎక్కువ కొంచెం కొంతమందికి ఉంటుంది కదా ఏ పని చేసి పెట్టాలంటే కాస్త డబ్బులు కాస్త కేర్ఫుల్ గా ఉండండి ఈ మంత్ ఎందుకంటే తొందరగా దొరికిపోయి అసలు అట్లాంటి పని చేయకపోవడమే బెటర్ చేసి దొరికిపోతే మాత్రం మీకు ఆప్షన్ లేదు మీకు సజెస్ట్ చేసి శివారాధన సో శ్రావణ శివారాధన వచ్చింది కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే అన్ని సోమవారాలు చక్కగా మీరు శివారాధన చేసుకుంటే మీకు ఇంకా ఇంకా బాగుండబోతుంది బ్యూటిఫుల్ అండి ఒక మంచి మంత్ గా ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు మీనరాశి వారికి శ్రావణ మాసం అద్భుతం అండి ద్వాదశ రాశిలోకి కూడా ఎలా ఉండబోతోంది శ్రావణ మాసం అనేది సబిబరంగా తెలియచేసినందుకు బోల్డ్ అన్ని కృతజ్ఞతల్ని తెలియజేస్తూ శ్రావణ మాసం వచ్చేస్తోంది మీకు శ్రావణ మాస శుభాకాంక్షల్ని కూడా తెలియజేస్తూ ప్రేక్షకుల థ్యాంక్ యూ శ్రావణ మాసానికి సంబంధించిన బోల్డ్ అని వీడియోస్ రాబోతున్నాయి సో కీప్ వాచింగ్ థ్యాంక్ యూ అండి నమస్తే